Max T V అందరికీ నమస్కారం. పెద్దవాళ్ళకు చిన్న వాళ్ళకు మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు ఇప్పుడు గవ్వల మీద మీ జాతకం ఎలాగుందో, ఈ పన్నెండు రాసుల మీద మీకు అనుకున్న పనులు సవ్యంగా రావాలి, నమ్ముకున్న పనిలో లాభాలు కలగాలి, చేసే పనిలో చక్కదనంగా ఉండాలి. అంది ప్రతి ఒక్క రాశికి పన్నెండు రాశులకు మీ జాతకం బాగు రావాలని ఆ సమ్మసారగా తల్లికి వేడుకుంటున్నాను. ఆ నూట ఒక్క దేవతల పేరు మీద గవ్వలేస్తే ఎలా వస్తుందో చూద్దాం. వృశ్చిక రాశి వాళ్ళ జాతకంలో గవ్వలేస్తున్నాం, ఎలాగుందో మే నెల జాతకం చూద్దాం. వృశ్చిక రాశి వాళ్ళ జాతకంలో మే నెల ఎట్లా ఉన్నదంటే కానీ ఎక్కడ పోయినా కానీ బరాబరు అదృష్టరేఖ నా మాటనే నా పాటనే కావాలంటే ఉంటారు. ఒకరి మాట వినరు, ఒకరి మాట మీద పట్టించుకోరు. తన జ్ఞానం తనది, తన తెలివి తనది అనుకుంటా ముందుకు వెళ్తారు కానీ ఒకరి పని మీద ఆదరించేటోళ్ళు మాత్రం కాదు. కానీ అయినా కానీ ఇలా సొంతంగా కష్టపడి పనిచేసే దాని మీద ఆధారపడతారు కానీ వాళ్ళ మాట వీళ్ళ మాట విని మోసపోయే వాళ్ళు మాత్రం కాదు. కానీ ఎవరికైనా కానీ తొందరగా గుడ్డిగా నమ్ముతారు. అందరూ మంచిగా ఉండాలి, బాగుపడాలి, మంచిగా ఉండాలని లక్ష్యాలను కోరుకుంటారు కానీ చెడు మాత్రం ఏది కోరుకోరు. ఇంకా ముందు కుటుంబ విషయాల్లో వస్తే కూడా చదువుకుంటున్న వాళ్ళు, విద్యలో ఉన్న వాళ్ళు, ఇంకా జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి ప్రతి ఒక్కరికి కూడా కొంచెం నిదానంగా ఉండాలి. ముందుకు వెళ్ళే పనులు కూడా సాధించడం జరగాలి. కానీ ముగ్గురులతో స్నేహం కానీ, ఒకరి మీద ఆశపడి పని చేయడం కానీ ఈ గవ్వల మీద వేస్తే అంతగా మీకు కలిసి లేదు, అంతగా మీకు మంచిది రాదు. కొంచెం మీరు జాగ్రత్తగా పాటించుకుంటే అన్నింటిలో మీకు ఫలితాలు ఉంటాయి, అన్నింటిలో మీకు భాగ్యరేఖ దక్కుతుంది. మీరు ముందుకు వెళ్ళిన పని కూడా ఆ దేవుడి దయ వల్ల, అన్నదండ వల్ల మీకు శుభం జరుగుతుంది. అందరికీ నమస్కారం.